పేదవాడు నివాసం ఉండడానికి కూడా వీలులేని ప్రపంచ రాజధాని అమరావతిని కడుతున్న చంద్రబాబు నాయుడు గారు ఆ అమరావతి మీద ఎవరు ఏవైనా విమర్శలు చేస్తే ఆయన తట్టుకోలేరు. వెంటనే ఆయనకి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. అలాంటి అమరావతి మీద, ప్రపంచ రాజధాని అమరావతి మీద ఎవరైనా విమర్శలు చేస్తే వాళ్ళు రాక్షసులు. అక్కడ వరదలు వచ్చి వర్షాకాలంలో నీట మునిగిపోతుంది అమరావతి, ఇలాంటి చోట రాజధానిని కడతారా అని ఎవరైనా ప్రశ్నిస్తే అసలు ఇది రాజధానికి అనువైన ప్రదేశం కాదని శ్రీకృష్ణ కమిషన్ కమిటీ నివేదిక ఇస్తే దానిని బుట్టదాఖలు చేసి ఆయన కలల రాజధాని పొలాల మధ్యన కడుతున్నారు. అది అక్కడ నీరు చేరిపోతే అసలు ఇంకదన్న సంగతి ఆయనకి తెలుసు, అక్కడ భూములు కొన్న వాళ్ళకి తెలుసు. అయినా సరే ప్రజల పన్నులతో కట్టిన డబ్బుని అక్కడ వృధాగా లక్షల కోట్లు అక్కడ వలకబోస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ పక్కన పెడితే అమరావతి మీద ఎవరైనా విమర్శలు చేస్తే వాళ్ళు రాక్షసులు. అమరావతి మీద ఎవరైనా అక్కడ వరదలు వచ్చాయో నీట మునిగిపోతుందనో ఎవరైనా చెబితే వాళ్ళు దుర్మార్గులు, దుష్టులు. అలాంటి వాడిని పూడ్చిపెట్టేయాలి. చంద్రబాబు సార్, అమరావతి మీద విమర్శలు చేసే ప్రతి ఒక్కరిని కూడా ఎంత పెద్ద నాయకుడైనా, లేకపోతే ఎంత న్యాయస్థానంలో ఉన్న వాళ్ళైనా, లేకపోతే వేరే దేశం నుంచి వచ్చి అమరావతిని సందర్శించడానికి వచ్చి అసలు ఇది రాజధానిగా పనికొస్తుందా పనికిరాదని ఎవరైనా నివేదిక ఇచ్చినా, లేకపోతే శ్రీకృష్ణ కమిషన్ కమిటీ వాళ్ళు నివేదిక ఇచ్చినా కూడా ఎవరు ఎన్ని చెప్పినా కూడా అమరావతి అక్కడే రాజధాని, పేద ప్రజలు కన్నెత్తి కూడా చూడలేని రాజధాని అమరావతి. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి యాభై వేల మందికి అక్కడ అమరావతిలో ఇల్లు ఇవ్వడానికి ప్రయత్నిస్తే దాన్ని కోర్టు ద్వారా అడ్డుకుని అక్కడ ప్ర ప్రజలు, పేద ప్రజలు అనే వాళ్ళు ఖచ్చితంగా ఉండకూడదు, ఉంటే అవి స్లమ్ ఏరియాగా మారిపోతాయి అని ఒక బలమైన అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించగలిగిన చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు అమరావతి మీద ఎవరైనా విమర్శలు చేస్తే వాళ్ళు పేటీఎం బ్యాచ్. అసలు అమరావతి నీట మునిగిందని ఎవరన్నారు? నీట మునిగిందని ఎవరన్నా? అక్కడ అసలు నీరే లేదు కదా అని చంద్రబాబు నాయుడు గారు దబాయిస్తున్నారు. ఇదిగో ఇక్కడ నీట మునిగిన పొలాలను చూడండి, నీట మునిగిన కాలువలను చూడండి, లేకపోతే ఇక్కడ వరద నీరు ఎంత వృద్ధ ఉధృతంగా ఇక్కడ నిలిచిపోయిందో చూడండి. ఎవరైనా ఆ నీటిని వీడియోలు తీసి పెడితే వాళ్ళు పేటీఎం బ్యాచ్. అలాంటి పేటీఎం బ్యాచ్ యొక్క వీడియోల్ని గ్రాఫికల్గా చిత్రీకరించడానికి, లేకపోతే ఇవన్నీ ఫేక్ అని ప్రచారం చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎం బ్యాచ్ ఒకటి ఉంది. ఆ ఏటీఎం బ్యాచ్ ఎవరని ఎవరనేది మనకి అందరికీ తెలిసిందే. చంద్రబాబు గారి భజన చేసుకుంటూ చంద్రబాబు గారు ఏమి చెయ్యాలో కూడా వాళ్ళే నిర్ణయిస్తూ, చంద్రబాబు నాయుడు మీద ఏక కూడా వాలకుండా చంద్రబాబు నాయుడు గారు చేసిన విధానాలన్నీ కూడా అద్భుతమని ప్రచారం చేసే మీడియా ఒకటి ఉంది, వాళ్ళు ఏటీఎం బ్యాచ్.
చంద్రబాబు నాయుడు విధానాలను విధానాలను విమర్శించే వాళ్ళు పేటీఎం బ్యాచ్ అయితే, చంద్రబాబు నాయుడు గారి విధానాలను అవి తప్పని తెలిసి కూడా భజన చేసే బ్యాచ్ ఏటీఎం బ్యాచ్. అయితే చంద్రబాబు నాయుడు గారి ఫ్రస్ట్రేషన్ ఎంత తీవ్రంగా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే శ్రీకృష్ణ కమిటీ కానీ, లేకపోతే ఇంకెవరైనా అమరావతి మీద విమర్శలు చేస్తే వాళ్ళని పూడ్చిపెట్టేయాలంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. నిజమే సార్, చంద్రబాబు నాయుడు గారు పూడ్చిపెట్టేయండి. అక్కడ అమరావతిని విమర్శించిన వాళ్ళని పూడ్చిపెట్టేయండి. అమరావతిలో నీరు ఉంది, నీరు నిలవైపోయింది అని విమర్శించిన వాళ్ళని పూ పూడ్చిపెట్టేయండి. అలాంటి వీడియోలు తీసిన వాళ్ళని పూడ్చిపెట్టేయండి. అసలు ఇది అమరావతి అనేది రాజధానికే పనికిరాదని నివేదిక ఇచ్చిన శ్రీకృష్ణ కమిటీ వారిని పూడ్చిపెట్టేయండి. అక్కడ పేద ప్రజలు మీలాంటి పెద్దవాళ్ళ ఇంట్లో పనిచేయడానికి తప్ప, పాచి పనులు చేయడానికో, లేకపోతే పొలం పనులు చేయడానికో, లేకపోతే తోట పనులు చేయడానికో తప్ప అక్కడ నివాసం ఉండడానికి వీలు లేదని హుకుం జారీ చేయండి. అసలు పేదవాడు అనేవాడిని అక్కడ ఉండకుండా చూడండి. పేదవాడు అనేవాడు అక్కడ చేరితే ఖచ్చితంగా మీ పెద్దవాళ్ళ ఇంట్లో పాచి పనులు చేయడానికో, తోట పనులు చేయడానికో తప్ప అక్కడ నివాసం ఉండడానికి వీలు లేదని ఒక చట్టాన్ని కూడా తీసుకురండి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారంటే, చ అమరావతి మీద ఎవరైనా విమర్శలు చేస్తే వాళ్ళు రాక్షసులు, దుర్మార్గులు, దుష్టులు, వాళ్ళని పూడ్చిపెట్టేయాలి. నిజమే, పూడ్చిపెట్టేయాలి. ఆయన అంత అద్భుతంగా ప్రపంచ రాజధానిని నీళ్లలో కడుతుంటే, ఆల్రెడీ కట్టిన బిల్డింగ్లన్నీ కారిపోతూ ఉంటే ప్రపంచ రాజధానిగా దాన్ని ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తున్న చంద్రబాబు నాయుడు గారు రాజధానిని ఎవరైనా విమర్శిస్తే వాళ్ళని పూడ్చిపెట్టాలి ఖచ్చితంగా. ఆయన చెప్పిందే కరెక్ట్. ఇంకెవరైనా ఏదైనా విమర్శలు చేస్తే పూడ్చిపెట్టేయడమే. పూడ్చిపెట్టేసి ఆ శవాల మీద, సమాధుల మీద అద్భుతమైన నగరాన్ని చంద్రబాబు నాయుడు గారు నిర్మిస్తారు. అదే ప్రపంచ రాజధానిగా మనం ఆహా ఓహో అంటూ మనం పొగుడుతూ ఉంటాం.